మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Somireddy Chandramohan Reddy గారికి మీకు తెలుసు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాల మీద కానీ ప్రతి ఒక్కరిని మాట్లాడుతూనే ఉంటారు. నన్నైతే ఎన్ని సందర్భాల్లో ఏ ఏ పనులు చెప్పారో ఇక్కడ చెప్తారు. సార్ పొదలకూరులో ఉంది కదా సార్, పొదలకూరు అవుతుందయ్యా, మరి ముత్తుకూరులో ఉంది కదా, అక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళ గురించి సిఎస్సి ఏం చేస్తున్నావు అని. కాదు సార్, వెంకటాచలంలో అంటే వెంకటాచలంలో ఉంది, ఇప్పుడే చెప్పారు కదా 90,000 జనాభా ఉంది, పొదలకూరు 50 పడకలు చేయాలా అని చెప్పి ఇటువంటి అనేక రకాలైన చెప్తున్నారు. ప్రధానంగా మనం రెండోసారి మూడోసారి అడిగింది ఏంటంటే డయాలసిస్ సెంటర్ వెంటనే మంజూరు చేసి, నువ్వు నేను ఒకరోజు నెల్లూరుకు వచ్చిందా, నెల్లూరుకు వస్తే పక్కన కూర్చొని నువ్వు ముందు దీన్ని అనౌన్స్ చేయి అన్నారు. నేను మీడియా ఎదురుగా అనౌన్స్ చేశాను, వెంటనే దాన్ని మంజూరు చేశాం. అంటే కార్యసాధకులు ఎలా ఉంటారనేది చెప్పి జరగాలి. నా నియోజకవర్గంలో డయాలసిస్ కారణంగా అనేక మంది వ్యాధిగ్రస్తులు ఇబ్బందులు పడుతున్నారు, చాలా దూరం వెళ్లాల్సి వస్తుంది, బస్సు ప్రయాణం. గతంలో అయితే రోడ్లు కూడా ఎట్లా ఉండేవో మీకు తెలుసు, ఇప్పుడంటే మంచి రోడ్లు వచ్చాయి. కాబట్టి ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో పొదలకూరులో ఒక డయాలసిస్ సెంటర్ కావాలని తీసుకురావడమే కాకుండా ప్రభుత్వం సహకారం కేవలం 5 పడకలకు మాత్రమే చేస్తే తను సొంతంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇంకొక 3 పడకలు సొంతంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. చూడండి, నియోజకవర్గంలోని ప్రజల మీద ఎంత వారి సంక్షేమం పట్ల, వారి ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధి అనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. ప్రభుత్వం 5 ఇస్తే ఇంత పెద్ద ప్రభుత్వం, ఆయన ఒక ఎమ్మెల్యేగా ఇంకా కొత్తగా 3 తెచ్చుకున్నారు. 8 పడకల ఇవాళ డయాలసిస్ సెంటర్ కూడా ప్రారంభించుకోవడం జరిగింది.